హలో ఫ్రెండ్స్, ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో వెలిసిన అత్యంత ప్రసిద్ధిగాంచిన మా ఊళ్ళ అమ్మవారి గురించి తెలుసుకుందామా? అమ్మలుగన్న అమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ, ఆది పరాశక్తి. ఒక్కో ప్రదేశంలో ఒక్కో రూపంలో అమ్మవారు వెలిసి గ్రామ ప్రజలను కాపాడే తల్లి మా ఊళ్ళమ్మ తల్లి. మొదటిసారిగా నా వీడియోలను చూస్తున్నవారు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అమ్మ దీవెనలు ఎప్పటికీ మీకు ఉంటాయి. ముందు గుడిలోకి వెళ్ళగానే గుడి చరిత్ర గురించి అడుగుతుంటే ఈ పుస్తకంలో ఉంది చదవండమ్మా అని ఇచ్చారు. నాకు అమ్మవారు నా చేతుల్లో కూర్చున్నారా అనిపించింది. మరెవరికి ఈ పుస్తకం ఇవ్వలేదండి. అమ్మా నీకెంత దయమ్మా, నాకు ఆనందమే ఆనందం వేసింది. తర్వాత గుడి లోపలికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకుని నాకు రెండు వేల మూడు వందల ఇరవై మంది ఆదరణ సబ్స్క్రైబ్ అయినందుకు వారందరి కుటుంబాలను చల్లగా కాపాడు తల్లి అని హుండీలో డబ్బులు వేసి వారి తరపున పూజ చేయించానండి. మనం ఎంత కష్టపడినా మన కష్టానికి ఆదరణ ఇచ్చేవాళ్ళని ఎప్పటికీ మనం మరవకూడదన్నదే నా భావన. విజయవాడకి నూట మూడు కిలోమీటర్ల దూరంలో భీమవరం ఉంది. బస్సుల ద్వారా, ట్రైన్ ద్వారా వెళ్ళవచ్చు. రైల్వే స్టేషన్ నుండి రెండు కిలోమీటర్ల దూరంలో మా ఊళ్ళమ్మ ఆలయం ఉంది. ఎనిమిదవ శతాబ్దంలో భీమవరంలో చుట్టుప్రక్కల అంతా మామిడి తోటలు ఉండేవని, మామిడి తోటల్లో వెలిసిన అమ్మవారిని మామిళ్ళ అమ్మగా పిలుచుకునేవారు. మామిళ్ళ తల్లి భక్తుల కోర్కెలు తీర్చే బంగారు తల్లి. అమ్మవారి దయవల్లే తమ గ్రామం అంతా ప పచ్చగా ఉంటుందని భావంతో ప్రజలు అమ్మవారికి పూజలు, అభిషేకాలు చేస్తూ ఉంటారు. చుట్టుపక్కల ఊర్లో అందరినీ కాపాడే తల్లి కాబట్టి ప్రతివారు మా ఊళ్ళకి అమ్మ అని పిలుచుకోవటంతో ఆ పేరుతోనే క్రమంగా మామిళ్ళ అమ్మవారు మా ఊళ్ళ అమ్మ ఈనాటి వరకు ప్రజలు పిలుస్తూ ఉంటారు. పద్దెనిమిది వందల ఎనభైలో భీమవరంలో మామిళ్ళ మంచిరాజు గ్రంథి అప్పన్నలకు అమ్మవారు కళ్ళలో కనిపించి తాను వెలిసిన ప్రాంతం గురించి చెప్పి తనకు ఆలయం నిర్మించమని చెప్పగా, మరునాడు వీరిద్దరూ ఆ ప్రాంతానికి వెళ్లి వెతకగా అమ్మవారి శిలా విగ్రహానికి పూజలు జరిపించారు. పంతొమ్మిది వందల పదిలో తాతవోలు నాగభూషణాచార్యులు వారు అమ్మవారి మందిరాన్ని, విగ్రహాన్ని చాలా అందంగా నెలకొల్పారని చెప్తున్నారు. మొదట అమ్మవారు ప్రళయ భీకర స్వరూపిణిగా మహంకాళి రూపంలో కనిపించేవారని, ప్రజలు కొద్దిగా భయపడేవారని, అందరూ అందరినీ శాంతపరచమ్మా అని చెప్పి తదనంతరం గ్రంథి నరసింహ కుమారుడు అప్పారావు గారు అమ్మవారి విగ్రహాన్ని శాంతి స్వరూపిణిగా తీర్చిదిద్దారు. అమ్మవారి కళ్ళను చూశారా? కరుణారసమూర్తిగా మమతల కోవెలుగా మనవైపే ఆమె చూస్తూ, నా వద్దకు వచ్చావా బిడ్డ, ఇక నీకు భయం లేదు, అన్నీ శుభాలే, నేనుండగా నీకు దిగులెందుకు అన్నట్టు ఆమె తన చూపులతో పలకరిస్తున్నట్టు నవ్వుతూ ఉంటారు. అమ్మవారి మంత్రాన్ని వినండి, దుష్ట గ్రహచారాలు పోయి శుభాలు కలుగుతాయి. సాయంత్రం ఆరతి ఎంత అందంగా బాగుంటుందో. విగ్రహాన్ని వీడియో తీయరాదన్నారు. అందరికీ మంచి జరగాలనే ఉద్దేశంతో అమ్మవారి మంత్రాలను రికార్డ్ చేశాను. ఒక్కసారి వింటే చాలు, అంతా శుభాలే శుభాలు. జనవరిలో సంక్రాంతి నుండి ఫిబ్రవరి నెల వరకు అమ్మవారి ఉత్సవాలు జరుగుతాయి. అమ్మవారిని పది రకాల దశావతారాలతో ఎంత అందంగా అలంకరణ చేస్తారో. మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి రెండు గంటల వరకు అన్నదానం జరుగుతుంది.
ఎంత లైనో కూపన్ సిస్టమ్ ఉందండి చూసారా. భక్తులు కష్టాల్లో ఉన్నప్పుడు అమ్మవారికి కోరికలు కోరుకుంటారంట. మొక్కు తీరగానే అమ్మవారికి అలంకరణ సామాగ్రి, చీర, మట్టెలు ఇలాంటివి సమర్పించుకుంటారు. అమ్మవారి కట్టిన చీరలను చూసుకోండి, ఇలా అమ్ముతున్నారు. నేను నేనైతే మా పాప పెండ్లి కుదిరితే పెండ్లి కూతురు చేసిన రోజు మొదలు నీ చీర నా పాపకు కడతానమ్మా అని చీర కొనుక్కున్నానండి. సంవత్సరం లోపు నా పాపకి పెళ్లి కుదరటం మొదలు శుభప్రదంగా మా పాపకి అమ్మవారి చీర కట్టినాను. ఆ అమ్మని మనసారా నమ్మిన వారిని నీవే దిక్కు తల్లి అని మొరపెట్టుకున్న వారికి తల్లికి చాలా దయ, మన కోరికలను తీరుస్తుందండి. ఇక్కడ ప్రసాదాలు ఎంత రుచిగా ఉంటాయో. ఎక్కడైతే అమ్మవారు నెలకొని ఉంటారో ఆ గ్రామ ప్రజలకు గ్రహపీడలు ఉండవు. అమ్మ రాత్రి వేళ ఊరంతా తిరిగి ప్రజలను కాపాడుతారని, నిజమైన భక్తులకు అమ్మ గజ్జల చప్పుడు వినిపిస్తుందని చెప్తారు. అనారోగ్యాలు, గ్రహపీడలు తొలగి పెండ్లి కాని వారికి పెండిళ్ళు, పిల్లలు లేని వారికి పిల్లలు పుడతారని, ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు కల్పిస్తారని, ప్రతి ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా మొదలు అమ్మ దర్శనం చేసుకుని ఇంట్లో శుభకార్యాలు మొదలు పెడతారండి. ఆ అమ్మ కథని కోటి మందికి తెలియజేసే భాగ్యాన్ని కల్పించినందుకు సదా అమ్మకి రుణపడి ఉంటాను. నా నా వీడియోలను మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మళ్ళీ ఎన్నో పెడతానండి. ధన్యవాదాలు.
పరమేశ్వరి గ్రామదేవత స్వరూపిణి శ్రీ మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణి ఆమ్రవణ సంభవ శ్రీ మావుళ్ళమ్మ దేవత జో నమః సాష్టాంగ నమస్కార సమర్పయామి.
పరమేశ్వరి గ్రామదేవత స్వరూపిణి శ్రీ మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణి ఆమ్రవణ సంభవ శ్రీ మావుళ్ళమ్మ దేవత యో నమః. సాష్టాంగ నమస్కార సమర్పయామి.
మీ మనస్సులో ఉన్న కోరిక తలుచుకుని అమ్మవారికి నమస్కారం చేసుకోండి అందరూ కూడా.